అన్ని కూడా టార్గెట్ చేస్తాం ఉంది పెరామీటర్లు అవేర్ ద్వారా రియల్ టైం డేటా కలెక్ట్ చేస్తాం టెంపరేచర్ హ్యూమిడిటీ రెయిన్ ఫాల్ లేకపోతే ఎయిర్ క్వాలిటీ విండ్ డైరెక్షన్ పెస్ట్ ఏ విధంగా ట్రావెల్ అవుతుంది సర్ఫేస్ వాటర్ ఇవన్నీ కూడా చేసి రియల్ టైంలో లో డెసిషన్ తీసుకునే పరిస్థితి వస్తుంది నేను మూడు రోజులుగా ఇక్కడ చూశాను అందరితో మాట్లాడాను అందరితో మాట్లాడితే మనం ఏవైతే చేస్తున్నా ఆ పనులన్నీ ఇక్కడ అబుదాబి దుబాయ్ సింగపూర్ లో చేసే పరిస్థితికి వచ్చారు నేను మిమ్మల్ని అందరినీ ఈ సమయంలో ఒకటే కోరుతున్న ఇక్కడ నేను చూశాను ఇక్కడ చూస్తే గోల్డ్ ఇండియా నుంచి తెస్తారు ఇక్కడ దాన్నంతా కూడా ఎక్కడికక్కడ మళ్ళీ మనకు అవసరమైన విధంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మళ్ళా ఇండియాకే గోల్డ్ అమ్ముతారు అది తెలివి థియేటర్లు దాన్ని మనం ఉపయోగించుకున్నప్పుడు మన దేశానికి ఉండే జనాభా ఎక్కడా లేదు అలాంటి బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితుంది నేను ఇంకొక రెండు నిమిషాలు మీతో మాట్లాడి మళ్ళా మీకు ఫోటోలు ఇవ్వాలి మీరంతా ఫోటోలకు వచ్చారు ఫోటోలు ఇవ్వకపోతే మళ్ళా మీరు డిజపాయింట్ అవుతారు నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను జన్మభూమి కర్మభూమి ఈ రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి నిన్న ఈ రోజు మొన్న నేను మూడు రోజులుగా అందరితో మాట్లాడాను ఇక్కడ ఎవరిని మాట్లాడినా ఇండియన్స్ అంటే ఒక మంచి అభిప్రాయం ఉంది అందరితో కలిసిపోతున్నారు వాళ్ళల్లో కూడా తెలుగు వాళ్ళు అగ్రబాగానున్నారని వాళ్ళే చెప్పే పరిస్థితికి వచ్చారంటే వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఏ కల్చర్లో ఏ దేశంలో ఉంటే ఆ కల్చర్కి మీరందరూ కూడా కట్టుబడి ఉండాలి అక్కడ క్రమశిక్షణ అక్కడ రాజ్యాంగాన్ని మనం అమలు చేసే పరిస్థితి రావాలి ఇక్కడ మనందరం కూడా గౌరవంగా చూస్తే ముందు యుఏ నేషనల్ యాంతం పెట్టుకున్నాం తర్వాత మన నేషనల్ యాంతం పెట్టుకున్నాం మళ్ళీ మన రాష్ట్ర అంతం కూడా పెట్టుకొని మాతృకు తల్లి పెట్టుకొని ఒక పక్కన ఏ దేశంలో ఉంటే ఆ దేశ కర్మభూమికి మీరందరూ అంకితమైన భావంతో పనిచేస్తున్నారు జన్మభూమిని మర్చిపోవద్దండి మీరు పుట్టిన ఊరిని మర్చిపోకుండా అందరం కలిసి మళ్లీ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను ఒకటే ఆలోచిస్తున్నాను రెండు వేల నలభై ఏడు స్వర్ణ ఆంధ్రప్రదేశ్ వెల్తీ హెల్తీ హ్యాపీ సొసైటీ నేను ఆంధ్రప్రదేశ్ను తయారు చేస్తే మీ దగ్గర నుంచి ఒకటే నేను ఆకాంక్షిస్తున్నాను మీరు ఎక్కడున్నా గుర్తుపెట్టుకోవాలి అనునిత్యం మీ మైండ్ లో పనిచేయాలి ఇక్కడ ఉండే అందరికంటే నేను నెంబర్ వన్ స్థానంలో ఉండాలి అనేది కానీ మీకు అనునిత్యం మైండ్ లో ఉంటే మీరు శాశ్వతంగా ఎప్పటికీ నెంబర్ వన్ గానే ఉంటారు డబ్బుల కోసం కాదు డబ్బులు కూడా అవసరం డబ్బుల కంటే గౌరవం మీరందరూ గౌరవంగా ఉంటే అది తెలుగు జాతి గౌరవం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నేను కోరుకున్నది అది అలాంటి విధానంతో మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది నిన్న నేను బాప్స్ టెంపుల్కి వెళ్ళాను అక్కడుండి పూజారిని చూశాను నేను చాలా టెంపుల్ చూశాను కానీ ఆ టెంపుల్ చేసిన విధానం చూస్తే ఈ ఏళ్ళు ఒక బ్రహ్మాండమైనటువంటి టెంపుల్ని ఇక్కడ కట్టారంటే ఇక్కడ పాలకులు కూడా మెచ్చుకునే విధంగా కట్టారంటే అది మన సాంప్రదాయం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందరినీ మెప్పించడం అందరి సహకారం తీసుకుని మన సాంప్రదాయాలు మనం కాపాడుకుంటూ ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం అయితే ఇక్కడికి వచ్చినప్పుడు నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా ఈరోజు ఎన్ఆర్టీ ఉంది మీ కోసం ఏర్పాటు చేశాం ఎప్పటికప్పుడు పనిచేస్తాం ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే ఎన్ఆర్ఐస్ కోసం బీమా రెండు పథకం కూడా తీసుకొచ్చారు దీని ద్వారా విదేశాల్లో ఉండే పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలకు వయసున్న ఎన్ఆర్ఐస్ అందరికీ ఉద్యోగులు కార్మికులు విద్యార్థులకు అందరికి కూడా అతి తక్కువ ప్రీమియంతో బీమా ఒకటి తీసుకొచ్చారు ఉద్యోగులు కార్మికులు మూడు సంవత్సరాలకు గాను ఐదు వందల తొంభై రూపాయలు విద్యార్థులు అయితే రెండు వందల పద్దెనిమిది రూపాయలు కడితే న్యూ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీ లిమిటెడ్ ద్వారా బీమా వస్తుంది మరణం జరిగిన శాశ్వతంగా వికలాంగులైన పది లక్షల రూపాయలు బీమా కల్పించే ఏర్పాటు చేశారు చిన్న దెబ్బలు తగిలితే ఒక లక్ష రూపాయలు ఇస్తున్నారు దీనికి మీ అందరి తరపున ఎన్ఆర్టీని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకొక పక్కన ఇక్కడ చూస్తే మీరు ఎదుర్కొనే న్యాయ సమస్యల పరిష్కారానికి లీగల్ కౌన్సిలింగ్ డాక్యుమెంటేషన్ అడ్వకేట్ ఫీజులకు గాను ఎన్ఆర్టీ ద్వారా సహాయం చేస్తారు దీనికంతా పాస్పోర్ట్ వీసా ఇతర ఉద్యోగ వివాదాలకు సంబంధించిన సమస్యలంటికి పరిష్కారం చేపిస్తారు మీ అందరికీ భద్రత కల్పించడానికి ముందుకు పోతున్నారు ఇంకో పక్క మహిళలకు కూడా ప్రత్యేకమైన భద్రత కల్పించడం కోసం ప్రసూతి ఖర్చుల కింద ముప్పై ఐదు వేలు ఒకవేళ సిజేరియన్ ఆపరేషన్ చేసుకుంటే యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నారు నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా విధి లేని పరిస్థితి ఉంటే తప్ప సిజేరియన్ హాస్పిటల్ ఆపరేషన్ పోవద్దండి నేచురల్ ప్రసూతి ఉండాలి తప్ప డెలివరీ ఉండాలి తప్ప ఈజీ అని సిజేరియన్ పోతే హాస్పిటల్ వాళ్ళందరూ కూడా ప్రోత్సహిస్తున్నారు వాళ్ళ డబ్బుల కోసం అది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ ఫైనల్ గా ఇక్కడ పనిచేసినటువంటి అందరినీ వేమూరు రవికుమార్ అడ్వైజర్గా చాలా బాగా పనిచేస్తున్నారు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా రాధాకృష్ణ రవి హెడ్ కింద మిడిల్ ఈస్ట్ ఫారెస్ట్ రీజియన్ ఏపీ ఎన్ఆర్టీ సొసైటీకి పనిచేస్తున్నారు ఇక్కడ గల్ఫ్లో కానీ దుబాయ్ లో కానీ మార్నింగ్ కలిశాను చాలా డెడికేట్ తో పనిచేస్తున్నారు ఈ మళ్లీ మళ్ళీ మిమ్మల్ని కొడుతున్న ఎక్కువ టైం లేదు కాబట్టి నేను మాట్లాడడం లేదు మళ్లీ నా టైం నేను చూసుకుంటున్నా లేట్ అయితే మీకు ఫోటోలు ఇవ్వకపోతే మీరు మళ్లీ నన్ను తిట్టుకుంటారు తిట్టుకోకుండా ఉండాలంటే అందరికీ ఫోటోలు ఇవ్వాలి మళ్ళా ఫ్లైట్ కూడా క్యాచ్ చేయాలి మళ్ళా రేపు కూడా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా నేను మన రాష్ట్రంలో వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రినూర్ అంటే వేరే విదేశాల్లో ఉండే మీరు తప్పకుండా భార్యాభర్తుంటే తాత్కాలికంగా ఉద్యోగం ఒకరు చేయండి ఒకరు ఒక పరిశ్రమ పెట్టండి ఆంటర్ప్రియూర్గా చేయండి స్టేబిలైజ్ అయితే మీరందరూ కూడా పరిశ్రమలు పెట్టి బ్రహ్మాండంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఇంకొక విషయం కూడా కోరుతున్నాను ఈ రోజుట్లో ఎక్కడున్నా కంపెనీలు పెట్టడం చాలా సులభం వర్చువల్గా పనిచేయచ్చు ఫిజికల్ గా కూడా పనిచేయచ్చు డిస్టెన్స్ అనేది పెద్ద కన్స్ట్రైంట్ కాదు దీనికి కూడా నేను ఆలోచిస్తున్నా ఒక ప్రత్యేకమైన వ్యవస్థను పెట్టి ఈ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ కు సహకరించిన మీరు ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా మిమ్మల్ని ఎంపవర్ చేసే విధంగా మిమ్మల్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తామని మరొక్కసారి చేస్తూ ఈ రోజు నాకు ఎంతో ఆనందం ఆ ఆనందానికి కారణం దుబాయ్ లో ఇన్ని వేల మంది వచ్చి ఇంత ఆనందంగా నాకు స్వాగతం పలికారంటే ఇది నా జీవితంలో సాధించినటువంటి అతి పెద్ద విజయం ఇది ఏ నాయకుడికి దొరకదు అలాంటి గౌరవాన్ని ఇచ్చిన మీకు మరొక్కసారి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ మీ అందరికీ నమస్కారాలు జై హింద్ జై తెలుగుదేశం అందరికీ ధన్యవాదాలండి ఇంతసేపు చాలా ఓపికగా ఉన్నందుకు ఉత్సాహం కనిపిస్తుంది మీ అందరిలో ఇప్పుడు ఫోటో సెషన్ ఉంటుందండి అందరికీ డాయస్ మీదకి రావడానికి అవకాశం వస్తుంది కానీ ఎవరెక్కడైతే ఆసీనులు అయి ఉన్నారో వాళ్ళ స్థానాల్లో వారిని ఉండవలసిందిగా దయచేసి కోరుకుంటున్నాం సార్ ఎవరైతే వారి స్థానాల్లో ఉన్నారో మీ అందరికీ అవకాశం వస్తుంది ఐ రిక్వెస్ట్ ఎవ్రీ వన్ టు జస్ట్ బి ప్లీజ్ సీటెడ్ ఇన్ యువర్ ఓన్ ప్లేసెస్ అండ్ దెన్ వీల్ స్టార్ట్ ద సెషన్ ఇన్ మూమెంట్ ప్లీజ్ and the honourable chief minister will only leave the place after he gives the pictures to all of you so i request all of you to not to rush and please be seated చిన్న పిల్లలు కూడా ఉన్నారండి చిన్న పిల్లలు కూడా ఉన్నారు ఎవరు తోసుకోకండి అందరికీ ఫోటో వస్తుంది సార్తో సార్ రిక్వెస్ట్ టు ప్లీజ్ ప్లీజ్ స్టే బ్యాక్ వీల్ ఇన్వైట్ యూ ఆన్ ది స్టేజ్ సార్ విల్ ఇన్వైట్ యూ ఆన్ ది స్టేజ్ జస్ట్ ఏ మూమెంట్ సార్ ఎవరైతే డాయర్స్ మీదకి వస్తారో వాళ్ళందరూ ఫ్రమ్ ద లెఫ్ట్ సైడ్ యు కెన్ ఎగ్జిట్ ది స్టేజ్ వెనకాల డోర్ ఉంది వెనకాల డోర్ నుంచి ఎగ్జిట్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం అందరికీ భోజనం ఏర్పాటు కూడా జరిగిందండి దయచేసి భోజనాలు చేసి వెళ్లవలసిందిగా కోరుకుంటున్నాం సో ప్లీజ్ ద గ్రో ది సిటింగ్ దేర్ వి రిక్వెస్ట్ యూ ఓల్డ్ ప్లీజ్ బీ సీటెడ్ సార్ విల్ ఇన్వైట్ యూ ఓల్డ్ టు ద డాయర్స్ సార్ ఎవరైతే పైకి లేస్తున్నారో మీ అందరిని దయచేసి మీ సీట్స్ లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం ఒక ఐదు నిమిషాలు అందరికీ అవకాశం వస్తుంది so everyone so the crowd will be the crowd will be very difficult to manage we request everyone to please be seated in your own places we'll call all of you row by row for the pictures so the one who's standing there please don't get crowded there are also kids there are also kids around సార్ మీరు అలా నుంచోవడం వల్ల మీరు అంతసేపు నుంచోని ఉంటారు ప్లీజ్ దయచేసి మీ సీట్ లో మీరు కూర్చొని ఉంటే మేము పిలుస్తాం మిమ్మల్ని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని సో ద క్రౌడ్ స్టాండింగ్ యువర్ వీ రిక్వెస్ట్ యూ టు ప్లీజ్ బీ సీటెడ్ ఇన్ యువర్ సీట్స్ దయచేసి మిమ్మల్ని మీ సీట్ లో కోరుకుంటున్నాం సార్ దయచేసి మీ అందరినీ మీ సీట్స్ లో కూర్చొనవలసిందిగా కోరుకుంటున్నాం సార్ ద పీపుల్ స్టాండింగ్ ఇన్ ద ఫ్రంట్ సర్ ద పీపుల్ హూ ఇస్ స్టాండింగ్ ఇన్ ద ఫ్రంట్ వీ రిక్వెస్ట్ యూ ఆల్ టు ప్లీజ్ బీ సీటెడ్ ఇన్ యువర్ సీట్స్ ప్లీజ్ దయచేసి మీ సీట్స్ లో కూర్చోండి సార్ బ్లాక్ షర్ట్ అండ్ వైట్ షర్ట్ సార్ ప్లీజ్ ప్లీజ్ బి సీటెడ్ ఇన్ యోర్ సీట్స్ వన్స్ సో వి రిక్వెస్ట్ యూ ఓల్ టు బి ప్లీజ్ బి సీటెడ్ ఇన్ యువర్ సీట్స్ సార్ మీ అందరి కోసమే వచ్చారు ఇక్కడికి మీతో ఫోటో తీసుకునే వెళ్తారు దయచేసి ఒక ఐదు నిమిషాలు ఓపిక బట్టి మీ సీట్లో కూర్చొని వస్తుంది కోరుకుంటున్నాం సో జస్ట్ ఫైవ్ మినిట్స్ సార్ ఇట్ ఈస్ గెటింగ్ క్రౌడెడ్ వీ రిక్వెస్ట్ యూ ఆల్ టు బి ప్లీజ్ సీటెడ్ వీ విల్ అనౌన్స్ ఆల్ ఆఫ్ యువర్ రో సో యూ కెన్ స్టార్ట్ ఇన్ కమ్ ఫ్రమ్ యువర్ సో మీ రోస్ అని ఒక తర్వాత ఒక రో అనౌన్స్ చేస్తాము మీరు రావడానికి మీకు అవకాశం వస్తుంది అలా పిల్లలతో పాటు నుంచో వద్దని కోరుకుంటున్నాం సార్ so we request you all to be responsible and please be seated in your seats so please be seated in your seats so the people who are moving here request you to please be seated in your seats you'll all get a chance to click a picture with honorable chief minister సార్ దయచేసి సీట్ లో కూర్చొని కూర్చోనివలసిందిగా కోరుకుంటున్నాం సార్ వైట్ షర్ట్ సార్ యుద్ధ వాన్ ఇన్ ద సూట్ ఓవర్ దేర్